ఇంకేంటి ఆఫీస్ విశేషాలు ఈరోజు?
మాకేముంటాయండి, తుడుచుకోవడాలు తోంకోడాలేగా. మేం మీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లం కాదు కదా.
అదేలే, మా లైఫే వేరేగా ఉంటుంది. స్టైల్గా అలా ల్యాప్టాప్ ముందు పెట్టుకుని నొక్కుతూ ఉంటుంటే ఆఫీస్ బాయ్ వచ్చి టీ ఇస్తాడు. తాగేసి అక్కడ పడేసాం అనుకో, ఆఫీస్ బాయ్ తీసుకెళ్తాడు. దాహం వేస్తుందంటే ఆఫీస్ బాయ్ నీళ్ళు ఇస్తాడు. ఆకలేస్తుందన్న ఆఫీస్ బాయ్ ఫుడ్ తెస్తాడు.
సర్లేండి, ఇప్పుడు ఆఫీస్ బాయ్ గురించి ఎందుకు అంతలా చెప్తారు?
ఏయ్, నేను నా గురించి చెప్తున్నానే.
మీరు చెప్పిన దాంట్లో మీకన్నా ఆఫీస్ బాయ్ ఎక్కువ ఉన్నాడు.
నీ అబ్బా ఆఫీస్ బాయ్ బుద్ధులు పోవట్లేదు.
Mosquito sir, sorry.
ఓ పెద్ద ప్రాజెక్ట్ని మనం మనలాంటి వేరే కంపెనీతో టైప్ అవుతున్నాం.
ఓకే.
ఈరోజు వాళ్ళతో మీటింగ్ ఉంది. This is one kind of unofficial meeting. అందుకే ఆఫీస్లో కాకుండా బయట ప్లాన్ చేసాం.
ఓకే.
మన టీం తరపున వెళ్ళు, వాళ్ళ టీం తరపున హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఎవరో ఒకరు వస్తారు. డీటెయిల్స్ నీకు వాట్సాప్ చేస్తా.
Okay sir.
దివ్య, నీకు తోడుగా మన ఆఫీస్ బాయ్ని తీసుకుని వెళ్ళు. నీకు ఏదైనా అవసరమైతే అక్కడ పనికి వస్తాడు.
Okay sir.
Sir ఎక్కడికి సార్?
ఏమోరా, ఏదో కంపెనీతో టైప్ అంట. వెళ్ళి ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
దానికి నేనెందుకు సార్?
అక్కడేవో చిన్న చిన్న అవసరాలు ఉంటాయిరా, అవి కూడా నేనే చేసుకోవాలా? ఈ టీలు అందించడాలు, కాఫీలు తెచ్చుకోవడాలు.
సర్లే పదండి, ఆఫీస్లో ఉండి బోరు కొట్టేసింది, ఎలాగా బయటికి వెళ్ళినట్టుగా ఉంటుంది.
సరే పద,
ఇదే మేడం అడ్రస్సు.
ఓకే పద. వీళ్ళు ఇంకా రాలేదే.
దిగు.
సార్ వాళ్ళు రిచ్ కార్లు వచ్చి ఉంటారు సార్, మనమేంటి సార్ బండి మీద?
ఏం పర్వాలేదారా, ఇప్పుడు నీకోసం విమానం బుక్ చేయమంటావా?
సర్లేండి, నేను బయట వెయిట్ చేస్తాను, మీరు వెళ్ళి మీటింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేయండి.
బయట వెయిట్ చేసిన నువ్వెందుకు ఇంతవరకు రావడం? అదేదో ఆఫీస్లో ఉండిపోవచ్చుగా.
నేను వచ్చి ఏం చేయాలి సార్? టీలు కాఫీలు అందించాలేంటి? ఇది ఆల్రెడీ కాఫీ షాప్ సార్, వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉంటారు.
అరే కొత్త వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా ఇంగ్లీష్లో మాట్లాడాలో చూసి నేర్చుకోరా. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకో, hello nice to meet you, we're feeling very happy to collaborating with you అని నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను, చూసి నేర్చుకోరా.
సర్లేండి పదండి వెళ్దాం.
పద.
ఏయ్, నువ్వేంటి ఇక్కడ?
మరి మీరేంటి ఇక్కడ?
కంపెనీ టైఅప్ మీటింగ్కి వచ్చా.
నేను ఆఫీస్ టైఅప్ మీటింగ్కే వచ్చాను.
ఓ, నన్ను మా సార్ తీసుకొచ్చినట్టు దీన్ని వాళ్ళ సార్ తీసుకొచ్చుంటారు. నీ డ్రెస్ ఏంటి ఎంత స్టైల్గా ఉంది?
మరి మీ డ్రెస్ ఏంటి ఎంత చండాలంగా ఉంది?
మా కంపెనీ వాళ్ళంతా చాలా సింపుల్గా ఉంటారని మీ కంపెనీ వాళ్ళకి తెలియాలని ఇలా వేసుకొచ్చాను.
మా కంపెనీలో ఆఫీస్ గర్ల్స్ కూడా చాలా స్టైల్గా ఉంటారని మీ వాళ్ళకి తెలియడానికి ఇలా వేసుకున్నాను.
నువ్వేమో ఇంత స్టైల్గా ఉన్నావు, మీ సార్ ఏంటి అంత సింపుల్గా ఉన్నాడు?
మీరింత సింపుల్గా ఉన్నప్పుడు మీ ఆఫీస్ బాయ్ అంత స్టైల్గా ఉన్నాడు కదా, అలాగే ఇది కూడా.
ఓ, just 1 minute.